అంతులేని బంగారు ఇసుక మైదానం గుండెల్లో ఎక్కడిక్కడ ఇసుక దిబ్బలు పురాతన రహస్యాలను ఫుస్కులాడుతాయో చిన్నారి మాంధ్విక్ తన అసాధారణ ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. అతనితో పాటు అతని నమ్మకమైన ఒంటె జహార్ నిలుచుంది. దాని సున్నితమైన కళ్ళు జ్ఞానంతో మెరుస్తూ ఉన్నాయి. నింగి ఎరుపు మరియు బంగారు రంగులతో ఇసుక దిబ్బలని అలంకరిస్తూ ఉదయ సూర్యుడు ఉదయిస్తుంటాడు. మాంధ్విక్ మరియు జహార్ ప్రయాణం ప్రారంభిస్తారు. వారి అడుగుల గుర్తులు మాత్రమే ఎడారిలో కనిపిస్తాయి. గంటలు గడుస్తాయి. సూర్యుడు ఉగ్రంగా కమ్మేస్తాడు. అకస్మాత్తుగా మాంధ్విక్ ఎడారిలో ఒక ఆకర్షణీయమైన ఓయాసిస్ను గుర్తిస్తాడు. అతని గుండె పరిగెడుతుంది, కానీ జహార్ నిశ్శబ్దంగా ఆగిపోతుంది. ఏమో చెడ్డ భావనను గుర్తించినట్లు ఉంటుంది. మాయకాంతి కనిపించదు. గాలి గట్టిగా ఊదుతుంది. భారీ ఇసుక తుపాను దరిచేరుతుంది. మాంధ్విక్ జహార్ను గట్టిగా పట్టుకుంటాడు. ఒంటె అతనిని సంరక్షిస్తూ వంగుతుంది. తుపాను ముగిసిన తర్వాత ఎడారి సున్నితంగా శాంతిస్తుంది. అలసిపోయి మాంధ్విక్ మరియు జహార్ ఒక చిన్న రాతి ప్రాంతంలో ఆశ్రయం పొందుతారు. మాంధ్విక్ తాను తెచ్చిన రొట్టెను జహార్తో పంచుకుంటాడు. వారి మధ్య బంధం మరింత బలపడుతుంది. తమ ప్రయాణంలో జహార్ యొక్క గట్టి స్పృహ వారిని ఒక రహస్య బావి వద్దకు తీసుకువస్తుంది. మాంధ్విక్ నీటిని లాగి తన నమ్మకమైన స్నేహితుడితో పంచుకుంటాడు. చివరకు వారు ఎడారిలో ఒక చిన్న గ్రామానికి చేరుకుంటారు. గ్రామస్తులు వారిని హర్షభరితంగా స్వాగతిస్తారు. మాంధ్విక్ తన ధైర్యం పరీక్షించబడినదని మరియు జహార్తో అవినాభావమైన స్నేహం ఏర్పడిందని గ్రహిస్తాడు. ముందు వచ్చిన పసిడి లాగే సూర్యాస్తమయం కాంతిలో మాంధ్విక్ మరియు జహార్ ఒక ఇసుక దిబ్బ మీద నిలబడతారు. వారి ప్రయాణం ముగిసింది, కానీ వారి కథ తరతరాలుగా చెప్పబడుతుంది.